హాయ్ అండి అందరికీ. ఒక అతనైతే ఇలా సీసాలు ముందు పెట్టుకొని అమ్ముతున్నాడు. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే అవి ఏంటండి ఇవి అని అడిగితే అత్తరు సీసాలు అని చెప్పిండు. ఇన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయంట అత్తర్లో. ఎప్పుడైతే నేను చూడలేదు ఇలా, నాకైతే ఒకసారి తీసుకుందాం అనేసి అయితే అడిగాము. ఇందులో బెస్ట్ ఫైవ్ ఫ్లేవర్స్ అయితే చెప్పండి అనేసి అయితే ఆయన ఒక ఐదు రకాల ఫ్లేవర్స్ అయితే చూపించాడు. ఇందులో మీకు ఏది నచ్చితే అది తీసుకోండి అమ్మా అనేసి. తనైతే ఇక కొంచెం కొంచెం ఒక్కొక్క సీసాల నుంచి కొద్ది కొద్దిగా తీసి మా వారికైతే అంటించి మరీ చూపించాడు. ఏది మీకు నచ్చుద్దో తీసుకోండి దాన్ని బట్టి అనేసి. ఫైనల్గా మాత్రం ఒకటైతే మేము సెలెక్ట్ చేసుకున్నాము. అదైతే బాగా అనిపించింది. ఎందుకంటే ఇలా చూడగానే తీసుకోవాలనిపించింది. ఇది మనము బీరువాలో పెట్టుకుంటే కూడా కొంచెం మంచిగా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది, పురుగులు అలాంటివి కూడా రావు కదా, మంచి నీట్గా కనిపిస్తుంది కాబట్టి తీసుకున్నా నేను. మీరు ఎప్పుడైనా ఇలా సీసాలు పెట్టుకుంటూ అత్తరు అమ్మడం ఎక్కడైనా చూసారా? చూసి మీరు తీసుకున్నారా? తీసుకుంటే కనుక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.